క్రీడలతో శారీరక ఆరోగ్యం, మానసిక ఉల్లాసం పొందవచ్చని DO Srinivasa Reddy తెలిపారు. ఈ మధ్యకాలంలో విద్యార్థుల్లో చాలా వరకు ఊబకాయం లక్షణాలు కనిపిస్తున్నాయని, ఇందుకు గాను పిల్లలు క్రీడల్లో చురుకుగా పాల్గొనడం ద్వారా అలాంటి సమస్యలు తలెత్తవని వివరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడా పోటీలను ఎంఈఓ తగిశెట్టి దేశిరెడ్డితో కలిసి డీఈఓ శ్రీనివాసరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, ఓడిన వారు నిరుత్సాహానికి గురి కావద్దని, సీరియస్గా తీసుకోకుండా అందరూ కలిసిపోవాలని అన్నారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల పీఈటీ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
DO గారికి స్వాగతం, సుస్వాగతం.
జ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం.
DO గారితో, ఎంఈఓ గారితో మరి క్రీడాకారుల పరిచయం జరుగుతూ ఉంది. ఎస్ పౌల్.